అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మనిషిగా పుట్టిన తరువాత ఆడవారైనా మగవారైనా, చిన్నవారైనా పెద్దవారైనా ఏదో ఒక సమయంలో ఆరోగ్యం పాడవడం అంటే అనారోగ్యం రావడం అనేది సహజం. దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తలపోటు కూడా వచ్చింది, జ్వరం కూడా వచ్చింది. అయితే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం సెలవిచ్చారంటే, అల్లా తబారకు తాలా ఈ భూమి మీద ఎన్నైతే రోగాలు సృష్టించాడో వాటన్నిటికీ మందు కూడా సృష్టించాడు అన్నారు. అయితే ఇప్పుడు మనకి రోగం వస్తే మొట్టమొదట మనం వెళ్ళవలసింది ఎటు అంటే మందు వైపు. అయితే ఈ మందుల కంటే మొట్టమొదట మనం చేయాల్సిన పని, డాక్టర్ కంటే మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏమిటి అంటే దాన ధర్మాలు చేయడం. మనం హాస్పిటల్కి వెళ్ళే ముందు ఎవరైనా ఒక పేదవాడికి దానము చేసి, ఎంత దానం చేయాలి? రూపాయి 2 రూపాయలు కాదండి. దానం ఎలా చేయాలి అంటే ఆ దానంతో కనీసం అతడు ఒక పూట అన్నం తినేలా ఉండాలి అల్లాదే వల్ల. అలాంటి దానం ఒకటి దానం చేయాలి. అలాగే 2 రకాతులు నఫిల్ నమాజ్ అల్లాతో చేసుకొని అల్లాతో దువా చేసి, అల్లా హాస్పిటల్కి వెళ్తున్నాను, నా పని సులభతరం చేయాలా అని చెప్పి అల్లాతో 2 రకాతులు నఫిల్ చదివి దువా చేసుకోవాలి. ఈ ఒక్క పని చేయాలి మనం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు, దానము మరియు ఈ 2 రకాతులు నఫిల్ చదివి అల్లాతో దువా చేసి వెళ్ళాలి. ఎందుకంటే సోదరులారా, సోదరీమణులారా, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేంత వరకు 100 రూపాయల్లో అవ్వచ్చు, 1000 రూపాయల్లో అవ్వచ్చు, వేలల్లో అవ్వచ్చు, లక్షల్లో కూడా అవ్వచ్చు. అల్లా పూర్తి మానవ సమాజాన్ని రోగాల నుంచి రక్షించి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అల్లా ప్రసాదించుగాక. మనం మొట్టమొదట వెళ్ళాల్సింది ఏంటండి? నమాజ్ వైపు, దాన ధర్మాల వైపు. ఆ తర్వాత మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఈ పని చేయడం మనకి చాలా శ్రేయస్కరం. ఎందుకంటే దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ప్రజలారా మీరు కష్టాలు దూరం చేసుకోండి మీ దువాల ద్వారా, మీ రోగాలు దూరం చేసుకోండి దాన ధర్మాల ద్వారా అన్నారు. దానికోసమే దాన ధర్మాలు కూడా చేయాలి. అలాగే 2 రకాతులు నఫీల్ చేసి అల్లాతో దువా చేసి అడగాలి, ఎలా ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్కి వెళ్తున్నాను, నువ్వే నాకు ఆరోగ్యం ప్రసాదించని అడగాలి. బాధాకరమైన విషయం ఏమిటంటే మనం ఇలాంటి విషయాల్లో అల్లాని అడగడం మానేసాం. ప్రవక్త వారి శిష్యులకి ఏంటంటే ఏ చిన్న కష్టం వచ్చినా నమాజ్ చేసి అల్లాతో అడిగేవారు. హజరత్ అమ్మ ఆయిషా రదియల్లాహు తఆలా అన్హాతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఉప్పు అయిపోయినా అల్లాతో అడగండి అని.
ఉప్పు అయిపోయినా దానికోసం ఏమిటి, మనం ప్రతి ఉప్పు అంటే ఏంటండి, కామన్గా ప్రతి ఇంట్లో దొరికేది, దాన్ని అయిపోయినా అల్లాతో అడగండి దువా చేసి అంటే ఇక్కడ ఏంటి మనకి ప్రవక్త గారు నేర్పించింది ఏంటంటే, మనకే కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నమాజ్ చేసి అల్లాతో దువా చేసి అల్లాని అడగాలి. తర్వాత దాన ధర్మాలు చేయాలి. హాస్పిటల్కి వెళ్ళే ముందు అల్లా ఈ పని మీద వెళ్తున్నాం, ఈ పని సులభతరం చేయాలా, మాకు వచ్చినటువంటి రోగాల నుంచి రక్షించాలా అని చెప్పి. అలాగే సోదరులారా సోదరీమణులారా, చాలామంది రోగాలు వస్తుంటే వజీఫాలు అడుగుతుంటారు. నాకు ఆశ్చర్యం వేస్తుంది. వజీఫా అంటే ఏమండి గురుగారు, షుగర్ తగ్గిపోవడానికి ఏమన్నా వజీఫా ఉంటే చెప్పండి, అంటే జికర్ ఏమైనా ఉంటే చెప్పండి, గ్యాస్ట్రిక్ తగ్గిపోవడానికి జికర్ ఏమైనా ఉంటే చెప్పండి. కొన్ని పుస్తకాల్లో కొద్దిమంది పుణ్యపురుషులు రాశారు, అది వేరే విషయం. కానీ మొట్టమొదట మనం చేయాల్సిన పని ఏమిటి అంటే నమాజ్ చేసి అల్లాతో దువా చేయాలి, 2 దాన ధర్మాలు చేయాలి, 3 డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఆ తర్వాత డాక్టర్ ఏం తినొద్దన్నాడో వాటికి దూరంగా ఉండాలి. ఆ తర్వాత మనం దువాలు వజీఫాలు జికర్లు చేయాలి. ఎందుకని ఇక్కడ హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ప్రతి వ్యాధికి అల్లా తాలా మందు సృష్టించాడని. మందు దొరకాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. దానికోసమే సోదరులారా సోదరీమణులారా, మనం హాస్పిటల్కి వెళ్ళే ముందు ఏం చేయాలండి? నమాజ్ చేసి 2 రకాతులు అల్లాతో దువా చేయాలి. తర్వాత దానము చేసి, ఏ అల్లా మాకు వచ్చినటువంటి అనారోగ్యం, లేకపోతే నా బిడ్డలకు వచ్చిన అనారోగ్యం, లేకపోతే మా బంధువులకు వచ్చిన అనారోగ్యం దూరం చేయాలా, మా పని సులభతరంగా అయ్యే భాగ్యం ప్రసాదించాలని చెప్పి దువా చేసుకుని వెళ్తే అల్లా దేవులు అల్లా తబారక్ తాలా మన పనిలో చాలా సహకారం చేస్తాడు. అల్లా తబారక్ తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అలాగే ఇంకో వీడియో కూడా నేను చేస్తాను. మనం రోగస్తులం ఎందుకు అవుతున్నాం, మనం తినే ఆహారాల్లో ఏం చెడులున్నాయి, మనం ఏం తినాలి, ఏం తింటున్నాం అనే విషయాలు కూడా నేను ఆ వీడియోలో చెప్తాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.